నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. చాలా మందికి బయటకు వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళినా లేదంటే ఏదైనా శుభకార్యాల మీద వెళ్ళినా, అలా బయటకు వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఎవరైనా ఎదురొచ్చిన, అంటే ఇప్పుడు ఎదురిల్లు ఉందనుకోండి, వాళ్ళు చీపురు పెట్టి ఊడ్చుకుంటా ఉంటారు, లేదా ఎవరో ఉన్న ఖాళీ బకెట్లో బిందెలో పట్టుకొని వెళ్తా ఉంటారు.
అవును.
సో ఇలాంటివి ఏమైనా ఎదురు వచ్చేటప్పుడు అశుభంగా ఏది పరిగణించవచ్చు మనం? ఇది వచ్చింది అమ్మో అని భయం వేస్తుంది కొంతమందికి
అసలు ముందు రెండు విషయాలు చెప్తాను మీకు. ఒంటి బ్రాహ్మడు ఎదురు రాకూడదు అని చెప్పి అంటారు.
అంటారు. అవును.
ఒంటి బ్రాహ్మడు అంటే ఎవరు? గురువుల దగ్గర శిష్యరికం చేస్తూ ఉంటారు. అవునా?
ఆ!
గురువుల దగ్గర పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఏదో నేర్చుకుంటున్నారు అనుకోండి, ఫర్ సపోజ్.
హ్మ్.
పూర్వం గురుకులాల్లో ఏంటంటే వాళ్ళు వండుకోరు.
హుహు.
వండుకుంటే ఏమిటి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూరగాయలు తెద్దామా, ఇవాళ ఏమున్నాయి అసలు పెట్టడానికి, పప్పులోకి వేయడానికి ఆకుకూర ఉందా లేదా, లేకపోతే పప్పు ఏం చేద్దాం, పులుసు ఏం పెట్టుకుందాం, పచ్చడి దేంతో చేద్దాం, ఆ టమాటా పప్పును టమాటా పచ్చడా, ఇట్లా కాదు కదా, వీటి మీద ఉంటుంది అనమాట.
బ్రెయిన్ అంతా దాని మీదే.
అందుకని వాళ్ళు వండుకోరు. శిష్యులే మాత్రమే ఆ టైంకి వెళ్ళి భిక్షాటనం చేసుకుని వచ్చి గురువు దగ్గర సమర్పించి అందరూ కలిసి తినాలి అనేది రూల్ అనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా ఐదేళ్ళు మాత్రమే భిక్ష చేయాలి. ఈ ఐదేళ్లలో దొరికిందే అంతే.
ఓకే. ఎంత దొరికితే అంత అదే.
ఈ ఐదేళ్లలో ఒక్కళ్ళే ఇచ్చి నలుగురు ఇవ్వకపోయినా వచ్చేయాలి మళ్ళీ.
ఆహా! ఆ!
అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
అందుకని అది యాక్చువల్గా అతను పాపం ఒంటి బ్రాహ్మడు వెళ్తున్నాడే అనుకో, నువ్వు ఆ ఒంటి బ్రాహ్మడిని చూసి నువ్వు వెళ్ళిపోకూడదు బయటికి.
హ్మ్. హ్మ్.
అయ్యో ఇవాళ బ్రాహ్మడు వచ్చాడు, ఎంతో కొంత ఏదన్నా ఇద్దాము అని చెప్పి తీసుకుని పళ్ళు ఫలాలు ఏవో ఒకటి నీ నీ నువ్వు ఏదైతే ఇవ్వగలుగుతావో అది అతని చేతులిచ్చి వెళ్ళాలి.
ఏదో ఒకటిచ్చి. హ్మ్.
అంటే బ్రాహ్మడు ఎదురైనప్పుడు నువ్వు అలా పనికి వెళ్ళిపోకూడదు,
హ్మ్.
అతనికి ఇచ్చి వెళ్ళాలి అని. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, పెళ్ళైన ఒంటి బ్రాహ్మడు ఎదురైనా కూడా ఏ పని పాట లేకుండా ఎదురయ్యాడు, ఇప్పుడే బయటికి రావాలా అని ఆ బ్రాహ్మణ్ణి తిట్టుకుంటూ తిట్టుకుంటూ లోపలికి వస్తున్నాం.
అవును. నాకిందాక అదే డౌటొచ్చింది. <chuckles> హ్మ్.
అది అసలు ఎందుకు పెట్టారు? ఎప్పుడైతే గురుకుల బ్రాహ్మణులు ఎప్పుడైతే ఒంటి ఒంటిగా బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమి ఇవ్వకుండా నువ్వు పనికి వెళ్ళకు, నువ్వు వెనకాలకు వచ్చి ముందు వాళ్ళకి ఏదైనా ఇచ్చి నువ్వు పనికి వెళ్ళు అని చెప్పింది.
హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి పెళ్ళైన బ్రాహ్మణులకు కూడా అంటగట్టి వాళ్ళ పెళ్ళాలతో బయటికి రాకపోతే వాడు ఒంటి బ్రాహ్మడు అని చెప్పి మనం లోపలికి వచ్చి వాడిని ఆయనను తిట్టుకునే స్థాయికి వచ్చాం మనం.
హ్మ్.
అర్థమైందా? ఒకటి చాలా మనసులో బాగా నాకు విపరీతంగా బాధ కలిగించేది విడోస్, అంటే వైధవ్యం పొందిన వాళ్ళు బయటికి రావద్దు.
హ్మ్. అవును.
ఎవరు చెప్పారు అసలు అది?
హ్మ్.
అది చాలా పొరపాటు.
ఇంత డెవలప్ అయినా ఇప్పటికీ ఆ సెంటిమెంట్ ఉంది మేడం జనాల్లో పాపం.
అది మనిషిని అసలు మనిషిగా గుర్తించలేకపోతున్నావు నువ్వు.
హ్మ్.
ఆ పసుపు కుంకుమలు అనేవి ఆడదానికి పుట్టుకతో వచ్చినవి. ఏ రోజైతే అన్నప్రాసం చేసి అమ్మ కుంకుమ పెడుతుందో అది ఆడదాని హక్కు, అంతే.
ఉమ్.
పూర్వం ఎందుకు చేశారు అని అంటే గనక, అయ్యో ఆ భర్త పోయిన ఆడది గనక మళ్ళీ బయటికి వస్తే మిగతా మగవాళ్ళు బతకనివ్వరు.
అవును.
అప్పుడున్న ఈ బ్రిటిషర్సే కానివ్వండి, లేదు అంటే గనక మొఘలులు కానివ్వండి, ఎవరు కానివ్వండి, వాళ్ళని బ్రతకనివ్వరు అని చెప్పి వాళ్ళకంటూ ఒక కట్టుబాటు ఏర్పాటు చేసి వాళ్ళని ఇంట్లోనే ఉంచి వాళ్ళని బయటికి రాకుండా సెక్యూర్డ్ గా చూసుకోవడానికి చేసింది కాస్త మూఢనమ్మకం అయిపోయి, ఆ మూఢనమ్మకాన్ని సనాతన ధర్మంలో ప్రకాష్ రాజ్ అంతటి వాళ్ళు కూడా, ఆయన అంత యాక్టర్, అంత పెద్ద ఎన్నో సినిమాలు చేసేంత తెలివైన వాడు అనుకుంటాను, కానీ ఆయన బుర్ర కూడా పని చేయనంత నింపేశారు.
ఉమ్. ఉమ్. ఏ ఉమ్.
సనాతన ధర్మం ఏం చెప్తుందండి? తల్లి చనిపోతే తల్లికి గుండు చేసి కూర్చోబెట్టాలని చెప్తుందా అని ఆయన అడగడం నేను విన్నాను. అలా ఎందుకు చెప్తుందండి సనాతన ధర్మం?
ఉమ్.
నీకు మీరు గుర్తుపెట్టుకోండి, the most feminist ఎవరైనా ఉన్నారంటే సనాతన ధర్మంలో ఫాలో చేసేవాళ్ళు. అర్థమైందా మీకు?
<laughs>
ఆడదానికి ఎక్కువ గౌరవం సనాతన ధర్మంలోనే, హిందూ ధర్మంలోనే దొరికింది, ఇంకే ధర్మంలోనూ లేదు అంత ఇంపార్టెన్స్.
ఉమ్.
కాబట్టి ఈ రెండు మూఢ నమ్మకాలు మీరు త్యజించాలి.
ఉమ్.
అర్థమైందా? అప్పుడు మరి వైధవ్యం పొందిన వాళ్ళు వెనక్కి వస్తే వెనక్కి రావాలని ఎందుకన్నారు అంటే, అయ్యో ఆవిడ ఏ పని మీదకి వచ్చిందో, లోపల ఉండాల్సిన ఆవిడ పది మంది హెల్ప్ చేస్తారు ఆవిడకి, నాన్న నువ్వు ఉండు, నీకేం కావాలన్నా మమ్మల్ని అడుగు, మేము తెచ్చి పెడతామన్న ఆవిడ అంత బయటకు వచ్చిందంటే అంత అత్యవసరమైన పని ఏమిటో ముందు అసలు ఇంట్లోకి వెళ్ళి ఆవిడ ఆవిడని అడుగుదాము, మన పని కాదు ఇంపార్టెంట్ అని చెప్పి లోపలికి వచ్చిన దాఖలాలు.
బయటకొచ్చింది. ఉమ్. ఉమ్.
అంతేగాని ఆవిడ వస్తే ఆవిడ మొహం మీదే తలుపులేసేసి, ఆ అసలు ఆవిడ వచ్చింది కదా అని చెప్పి నువ్వు లోపలికి వెళ్ళిపోయి ఏమిటది, అదేమన్నా అంటరానితనమా లేకపోతే అంటుకుంటుందా, అదేమన్నా కోవిడా లేకపోతే ఒక వైరలా, ఏమిటది, ఫ్లూనా అంటుకోవడానికి చాలా తప్పు.
అవును. అసలు అట్లానే చేస్ అదే గదా! అదెంత బాధాకరమైన విషయం మేడం. అవును.
నిగూఢంగా ఉన్నవి ఏంటి అనేది ముందు తెలుసుకుని తర్వాత ఫాలో చేయాల్సిన అవసరం మనకు ఉంది అనేది గుర్తెరగాలి.
హ్మ్.
మంచి శకునాలు ఏమిటనేది మనం పట్టించుకోం.
అవును.
ఎప్పుడన్నా పిల్లి రావద్దు, ఎందుకు రాకూడదు పిల్లి?
హ్మ్.
శకునాల్లో పిల్లి రాకూడదు, ఎందుకు రాకూడదు?
అవును. పిల్లి రాకూడదు.
నల్ల పిల్లి రావద్దు ఎందుకు? ఎందుకు అంటే దుర్యోధనుడు అని ఆవిడ గాంధారి దేవి రక్షించాలి అని అనుకున్నప్పుడు, నాయనా నువ్వు వివస్త్రగా రా అని ఆయన ఆయనకు చెప్తుంది అనమాట.
హ్మ్.
చెప్పినప్పుడు ఆయనకు సిగ్గేసి ఇక్కడి వరకు కట్టుకుని వెళ్తాడు తల్లి దగ్గరికి కదా.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు కృష్ణుడు ఆ నల్లపిల్లి రూపంలో ఆయనకి అడ్డంగా వస్తాడనమాట, ఎదురు వస్తాడు.
హుహు. హ్మ్.
పని సగం ఆగిపోతుంది, ఆయన కట్టుకుని వెళ్తాడు. అది ఆవిడ గుర్తించకుండా ఆ ఇక్కడ వరకు రాయి మిగతా రాయకుండా ఇక్కడ వరకు ఆవిడ చూడడం చేయడం అనేది ఆవిడ రా ఆవిడ సెక్యూర్ చేస్తుంది అనమాట దుర్యోధన.
అవును. అవును. హ్మ్.
అంటే ఏంటి అని అంటే ఆహా మన సెక్యూరిటీ అనే దానికి భంగం కలుగుతుంది నల్లపిల్లి ఎదురు వస్తే, కాబట్టి మనకి సెక్యూర్డ్ కాదు కాబట్టి ఆ నల్లపిల్లి ఎదురు వస్తే వెళ్ళకు అని అని చెప్పడం అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అర్థమైందా?
ఆ! అర్థమైంది. అర్థమైంది.
ఇట్లాంటివి వెతకాలి, ఏమిటి అసలు దేనికి అని చెప్పి వెతికితే మనకు అర్థం అవుతుంది.
హ్మ్. ఏదో దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోవడం కాకుండా
ఇంకో ఫాలో అవ్వడం కాదు, అవసరం ఉన్నవాడు ఎదురొస్తే వాడికి ఆ అవసరాన్ని తీర్చి మన పని మనం చూసుకోవాలనేది ఇంపార్టెంట్.
హ్మ్.
అలాగే చాకలి వాళ్ళు ఎవరన్నా మూట పట్టుకొని వస్తే అది చాలా మంచిది, నిండు కుండతో ఎదురొస్తే చాలా మంచిది, మన పని అవుతుంది అని చెప్పడం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి పని అవ్వనివి చెడు శకునాలు ఏమిటని చెప్పి ముందు చదవండి ఫస్ట్.
హ్మ్.
చదివి నిగూఢమైన రహస్యం ఏంటి, నిగూఢంగా ఏం చెప్పారు అసలు మన పెద్దవాళ్ళు, వాళ్ళు ఏం చెప్పారు, మనం ఏం అర్థం చేసుకున్నాం, ఏమి ఓవర్లాప్ అయిపోయాయి, కొత్తవి ఏమి ఇంక్లూడ్ అయ్యాయి, అవన్నీ చూసుకుంటే చెడు శకునాలకు అన్నిటికీ కూడా ఒక రీజన్ దొరుకుతుంది.
ఫాలో అవుతున్నా. అవును. హ్మ్.
ఆ రీజన్ ని మనం చూసి మన దైనందిన జీవితంలో మనం ఫాలో అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ ఎవరైనా చూసారనుకోండి, ఒక్కళ్ళైనా బ్రాహ్మడు వస్తే అయ్యా మీకేం కావాలి అని చెప్పడం, లేకపోతే ఆయనకు పది రూపాయలు ఇచ్చి దండం పెట్టడం, ఇది చేయడం జరుగుతుంది.
హ్మ్.
అవునా కాదా?
అవునవును.
సో మన లైఫ్ స్టైల్ మారుతుంది.
హ్మ్.
ఆ చెడు శకునాలన్నీ తీసుకోండి, తీసుకొని దానిలో నిగూఢంగా ఏముందో చూసుకొని లైఫ్ స్టైల్ని మార్చుకోండి.
హ్మ్.
మంచివన్నిటికీ సంతోషించండి. సంతోషించినప్పుడు ఆటోమేటిక్గా పని అవుతుంది. అవునా కదా? అబ్బా నిండుకుండ ఎదురొచ్చింది, వెజిటబుల్స్ ఎవరైనా ఎదురొచ్చారు, సూపర్ పని అయిపోతుంది, ఇంకేం భగవంతుడు యూనివర్స్ హింట్ ఇచ్చింది నాకు అనుకొని ముందుకెళ్ళండి.
అవును. ఓకే. హ్మ్.
జీవన విధానంలో మనం మార్చుకోవాల్సినవి ఏమిటి, మనం ఫాలో అవ్వాల్సినవి ఏమిటి అనేవి చూసుకుంటే ఇవి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మనకే అర్థమవుతుంది ముందు.
అవును. అంటే వీటిలో చీపురు గూడా ఉంటుంది గదా! అది దాన్నెందుకమ్మా?
చీపురు అంటే బయట ఊడుస్తూ ఉంటే ఆ చెత్త మన మీద పడకూడదని.
హ్మ్. <chuckles> అసలెంత వెర్రిగా తీసుకుంటున్నారంటే.
ఇప్పుడు నేను నిజంగా నేను చెప్తా కదా, ముగ్గేసే ముగ్గేసిన తర్వాత పొద్దునే ముగ్గేయాలంటే ఒక బాధ ఒక్కొక్కసారి.
హ్మ్.
ఎదురుగుండా వాళ్ళు తొమ్మిదింటికి పాస్ చేశారనుకో, పైప్ పట్టుకుని ఇలా కొట్టేస్తూ ఉంటారు, మనం వేసిన ముగ్గంతా వెళ్ళిపోతూ ఉంటుంది.
పోతుంది. హ్మ్.
ఏమీ అనలేం. పొద్దు పొద్దున వాళ్ళతో తెల్లారు లేచిన దగ్గర నుంచి మొహాలు చూసుకోవాలి, మనం ఎందుకులే ఆ మాట అనడం, ముగ్గే కదా అని చెప్పి నోరు మూసుకొని కూర్చోవడం తప్పించి ఇంకోటి లేదు.
అవును.
అవునా కదా?
హ్మ్. అంతే. అంతే.
సో సాధారణంగా అసలు మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద మనకి స్పృహ ఉంటే అసలు ఈ బాధే లేదు అసలు.
హ్మ్. భర్త చనిపోయిన స్త్రీ రాకూడదని అనుకున్న దాని గురించి చర్చించాము. కానీ చనిపోయిన శవం వస్తే మంచిదే ఎదురు అని అంటూ ఉంటారు. అసలు దీనికి అది దాని గురించి
అదేమని నేను చెప్పేది, చనిపోయిన శ- అవును, చనిపోయిన శవం అని అంటే శివైక్యం చెందాడు ఆయన.
అంతే, అసలు ఇంకా సక్సెస్ అంటారు అట్లా అది.
అంతకంటే ఇంకేం కావాలి? అవును, డెఫినెట్ గా అంతకంటే ఇంకేం కావాలి? అవునా కాదా?
ఉమ్, శివుడితో సమానం.
మనిషి స- అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన, దండం పెట్టుకున్నాం, పక్కకు జరిగాము.
ఉమ్,
ఎదురొచ్చిందంటే పంచితే అని చెప్తారు కొంతమంది, చాలా సందర్భాలు ఆ, ఇది- ఇదే ఇది నిగూఢంగా వీడియో మాత్రం నాకు అర్థమైంది ఇదే.
ఉమ్, అదే అంటూ ఉంటారు, విన్నాను. అవును, నిజమే మరి.
ఆవిడ అంత లోపలగా కూర్చోబెట్టి ఆవిడకి ఏం కావాలో నలుగురు చూసి, ఆవిడకి ఏం చేయాలన్నా నలుగురు చేసి, నీ పిల్లల గురించి నువ్వు బాధపడకు మేము ఉన్నాము అని చెప్పి ఇంటిల్లిపాది చెప్పి అంత చేసి నీకేం కావాలన్నా ఈ రోజు అందరూ నీ నీ వర్క్ చేస్తారు అని చెప్పి ఆవిడ్ని అలా లోపల అలా కూర్చోపెట్టి ఆవిడ్ని సెక్యూర్డ్ గా ఉంచి, అంతే కదా.
భరోసా ఉమ్, అవును ఉమ్, అంతే, అంతే.
బయట ఎవరన్నా ఉంటే ఎవరేం చేస్తారు? మొగుడు లేని స్త్రీ, భర్త లేని స్త్రీ అని అంటే ఇక అందరూ ముందుకు వచ్చేస్తారు.
ఆ, అందరు మామూలుగా
ఇవన్నీ కాదని చెప్పి సెక్యూర్డ్ గా కూర్చోబెట్టి అలాంటి ఆవిడ బయటకు వచ్చిందా, ఏమిటి అవసరం అని చెప్పి మనం ఇంట్లోకి వెనకాలకి వెళ్ళి ఆవిడ అవసరాన్ని తీర్చాలి అని నా ఉద్దేశం.
ఉమ్,
అంతేగాని పోక్ చేస్తూ గుచ్చుతూ, అసలే భర్త లేని స్త్రీకి ఎంతో బాధ, అయ్యో ఇంత నేను ఇలా ఎందుకు జరిగిందా, కోల్పోయింది జీవితంలో జీవిత తనని తనని కోల్పోయినట్టే.
అవును అవును, కోల్పోయినట్టే కదా. సో దాని మీద ఇంకా అవును
అవునా కదా? ఇంకా ఏంటో పుండు మీద కారం జల్లినట్టు బిహేవ్ చేస్తే నాకైతే నచ్చదు అది అసలు.
ఉమ్, బాగుందమ్మా.
భగవంతుడు కూడా హర్షించడు.
ఎదుర్లు <laughs> ఎదుర్ల గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. మీరు చాలా క్లియర్ గా చెప్పారు ఇందులోనే. నిజంగానే ఇంత రీజన్ ఉందని మాత్రం నాకు ఇప్పుడు అర్థమైంది.
అవును, రీజన్ ఉంటుంది, తప్పకుండా ఉంటుంది రీజన్. ఇది చెయ్యకూడదు అని అంటే పూర్వము ఎందుకు అని అడిగేవాళ్ళం కాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు, ఎందుకా, దేనికి, ఎందుకు ఏంటి, ఎందుకని ఎందుకు చెప్పాలి, చెయ్యొద్దంటే నీకు అర్థం కాదా అని అనేవాళ్ళు మా అమ్మ వాళ్ళు.
ఉమ్, అవునవును.
ఏ ఒక్కసారి చెప్తే గుర్తుపెట్టుకోవాలని అనేవాళ్ళు.
అవును
ఇప్పుడు రీజన్స్ కావాలి.
అవును
ఇప్పుడు రీజన్స్ అడిగినా yes it is mandatory to tell the reason, it is our responsibility to tell the reason అని అనిపిస్తుంది తల్లిదండ్రులకు. కాబట్టి ఈ రీజన్స్ వెతికి పిల్లలకి చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్.